Big Boss fame Shanmukh కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. Shanmukh గంజాయి తీసుకున్నట్లుగా ఒప్పుకున్నారు. బాగా డిప్రెషన్లో ఉన్నందునే డ్రగ్స్ తీసుకున్నట్లుగా వాగ్మూలం ఇచ్చారు Shanmukh. అంతేకాదు, మానసిక ఒత్తిడితో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్లుగా సంచలన విషయాలను చెప్పుకొచ్చారు ఆయన. Shanmukh సోదరుడు సంపత్ వినయ్ తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ నెల ఇరవై రెండున పోలీసులకు Shanmukh ఇంట్లోకి వెళ్లారు. కాగా Shanmukh ఇంట్లో పోలీసులు పదహారు గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసి కేసు నమోదు చేసిన పోలీసులు విచారించగా గంజాయి తాగినట్లుగా వైద్యుల పరీక్షలో నిర్ధారణ అయింది. అయితే తాజాగా Shanmukh గంజాయి తీసుకున్నట్లుగా ఒప్పుకున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
సౌ సౌజన్య, ఎట్టకేలకు Shanmukh గంజాయి తీసుకున్నట్టు ఒప్పుకున్నారు, డ్రగ్స్ తీసుకున్నట్టు ఒప్పుకున్నారు. అయితే ఈ నెల ఇరవై రెండున ఒక యువతి Shanmukh వాళ్ళ సోదరుడు సంపత్ వినయ్ నన్ను మోసం చేశారు, అంతకుముందు ఒక మహిళతోటి వివాహం చేసుకున్నారు, ఆ తర్వాత మళ్ళీ నన్ను ఆ ప్రేమాయణం పేరుతోటి నన్ను పెళ్లి చేసుకుంటానంటే ఈ విధంగా మోసం చేశారంటూ ఫిర్యాదు చేసింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు Shanmukh ఇంటికి వెళ్ళారు. సంపత్ వినయ్ అండ్ Shanmukh ఇంటికి వెళ్ళారు. Shanmukh ఇంటికి వెళ్ళిన తర్వాత పోలీసులకు కొన్ని సంచలన అంశాలు తెర మీదకి వచ్చాయి. అయితే Shanmukh గంజాయి తీసుకున్నట్టు వాళ్ళ ఇంట్లో సుమారు పదహారు గ్రాముల గంజాయి కూడా లభ్యమైంది. దీంతో కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు Shanmukh మీద గంజాయికి సంబంధించిన ఒక కేసు, దాంతోపాటు సంపత్ వినయ్ మీద ప్రేమాయణం, దాంతో చీటింగ్ కేసు, రేప్ కేసు, ఈ విధంగా రకరకాల కేసులు సంపత్ వినయ్ మీద కూడా నమోదు చేశారు. దీంతో అటు సంపత్ వినయ్, దాంతోపాటు Shanmukh వీళ్ళిద్దరిని వేరువేరు కేసుల్లో విచారణ చేస్తున్నట్టుగా పోలీసులు అసలు ఎంతకాలం నుంచి మీ ఇంట్లో గంజాయి ఉంటుంది, అసలు గంజాయి ఎవరు వాడుతున్నారు, Shanmukh వాడుతున్నారా, సంపత్ వినయ్ వాడుతున్నారా, ఇద్దరిట్లో ఎవరు వాడుతున్నారన్న కోణంలో ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు పోలీసులు. అయితే అందులో సంచలన అంశాలు బయటకు వెళ్ళాం. ముందు ఎవరు నోరు మెదపకపోవడం, దాంతో విషయం చెప్పకపోవడంతో పోలీసులు వీళ్ళ రక్త నమూనాలు కూడా తీసుకున్నారు. దీంతో వైద్య పరీక్షలు చేసిన తర్వాత వీళ్ళు ఆ గంజాయి తీసుకున్నట్టు, డ్రగ్స్ తీసుకున్నట్టు ఆనవాళ్ళు లభ్యమయ్యాయి. దీంతో ఇంట్రాగేషన్ ఇంట్రాగేషన్ మొదలుపెట్టినట్టు పోలీసులు ఎట్టకేలకు Shanmukh ఖచ్చితంగా తెలిసిపోయినట్టుగా అంశాన్ని చెప్పడం బెటర్ అనుకున్నారు. దీంతో ఆ గంజాయి తీసుకున్నట్టు, తీవ్ర డిప్రెషన్లో ఉన్నాను, మానసిక ఒత్తిడికి లోనవుతున్నాను, గత కొన్ని నెలల నుంచి కొన్ని ఏళ్ళ నుంచి ఈ విధంగా మానసికంగా ఒత్తిడికి గురి కావడంతో నేను గంజాయి తీసుకున్నానంటూ Shanmukh ఒప్పుకున్నారు. దీంతో పోలీసులు ఆ కేసులు నమోదు చేశారు. గంజాయి తీసుకున్నట్టు దీనికి సంబంధించిన కేసులు కూడా నమోదు చేశారు. అయితే దాంతోపాటు సంపత్ వినయ్ కూడా గంజాయి తీసుకున్నారు. దాని తర్వాత ఆయన కూడా ఇలాంటి అలవాట్లు ఉందా అన్నట్టు కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. అసలు వీరిద్దరిట్లో ఎవరి నుంచి ఎవరికి ఈ అలవాటు కొనసాగుతుంది. అంటే సంపత్ వినయ్ నుంచి Shanmukh అలవాటు అయ్యారా, Shanmukh నుంచి సంపత్ వినయ్ అలవాటు అయ్యారా, లేదంటే వీళ్ళిద్దరికీ ఎక్కడి నుంచి గంజాయి సప్లై అవుతుంది, ఎంతకాలం నుంచి సప్లై అవుతుందన్న యొక్క కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఎందుకంటే ఈ నెల ఇరవై రెండున ఇరవై రెండు నుంచి ఈ కేసును అదేవిధంగా దర్యాప్తు చేస్తున్న నార్సింగ్ పోలీసులు ఈ మధ్యకాలంలో హైదరాబాదు నగరంలో పెద్ద ఎత్తున గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఎండిఎంఏ ఈ విధంగా రకరకాలుగా రకరకాల డ్రగ్స్ లభ్యమవుతున్నాయి. దాంతోపాటు ఆఫ్రికా కాంటినెంట్ నుంచి హైదరాబాద్కు, దాంతోపాటు ముంబై, గోవా, వివిధ నగరాల నుంచి, అంటే బెంగళూరు నుంచి కూడా హైదరాబాద్కు గంజాయి, దాంతోపాటు ముఖ్యంగా ఎండిఎంఏ, ఈ విధంగా డ్రగ్స్, రకరకాల కొకైన్, ఇలాంటి డ్రగ్స్ అంతా కూడా హైదరాబాద్కు సరఫరా అవుతున్నాయి. ముఖ్యంగా సినీ ప్రముఖులకు సంబంధించి ఎక్కువగా డ్రగ్స్ తీసుకుంటున్నట్టు కూడా ఈ మధ్య వార్తలకు వచ్చాయి. ఒక వారం రోజుల క్రితం, అంటే పదిహేను రోజుల క్రితం లావణ్య అటుక మహిళ నుంచి కూడా కొంత ఎండిఎంఏ స్వాధీనం చేసుకుని నాలుగు గ్రాములు ఎండిఎంఏ స్వాధీనం చేసుకున్నారు. ఆమె కూడా ఇదే అంశాన్ని కొంతమంది సినీ ప్రముఖులకు సప్లై చేస్తున్నట్టు ఒప్పుకున్నారు. దీంతో ఆ సినీ ప్రముఖులకు గంజాయి తోటి, డ్రగ్స్ తోటి, దీంతో ఈ విధంగా కొకైన్ తోటి, వీటితోటి ఆ సంబంధాలు ఉన్నాయి. ఇవి ఎక్కువగా వీళ్ళు డిప్రెషన్కు లోన్ అవుతున్న సమయంలో ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటారు, మత్తు పానీయాలు, దాంతోపాటు డ్రగ్స్ తీసుకుంటారన్న కోణంలో పోలీసులు విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగా ఇవాళ ఒక కేసు కోసం వెళ్ళినట్టు పోలీసులకు మరొక అంశం కూడా బయటకు వెళ్ళింది. ఎందుకంటే సిటీలో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా హైదరాబాదు కాస్మోపాలిటన్ సిటీ, ప్రపంచ విశ్వనగరం లాంటి హైదరాబాదులో ఇలాంటి డ్రగ్స్ కావచ్చు, ఇలాంటి ఆ మత్తు పదార్థాలు మత్తు నగరంగా కారకు మారకుండా ఉండేందుకు పోలీసులు చాలా చర్యలు తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదంటూ కూడా పోలీసులకు, దాంతోపాటు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు సీఎం. అప్పటి నుంచి కూడా పోలీసులు చాలా ఫోకస్ పెట్టారు హైదరాబాద్ నగరంలో, అంటే మత్తు రహిత నగరంగా, దాంతోపాటు డ్రగ్స్ రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు పోలీసులు చాలా శ్రమిస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా సినీ ప్రముఖులకు కూడా ఎక్కువగా గతంలో కూడా సినీ ప్రముఖులు ఇలాంటి అంశాల్లో ఆ విచారణ ఎదుర్కొన్నారు. చాలామంది ఏకంగా కోర్టు మెట్లు ఎక్కినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా అదే బిగ్ బాస్ ఫేమ్ కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, షార్ట్ ఫిల్మ్ తీస్తున్నటువంటి Shanmukh Shanmukh కేసులు కూడా అదే నిజమైందని కూడా చెప్పుకోవచ్చు. ఆయనే ఒప్పుకున్నారు స్వయంగా, నేను డ్రగ్స్ తీసుకుంటాను, గత కొంతకాలం నుంచి డిప్రెషన్లో ఉన్నాను, అంతేకాకుండా నేను సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నాను, కాకపోతే ఈ డ్రగ్స్ తోటి దీంతో ఆ కాస్త ప్రొలాంగ్ అయింది, దాంతో చనిపోవాలనుకున్నట్టు మాట కూడా వాస్తవం అంటూ ఈ విధంగా Shanmukh ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి పోలీసులు రకరకాల కోణాల్లో ఈ కేసుని ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఆ బిగ్ బాస్ ఫేమ్ షణ్ముఖ్తో పాటు మిగతా బిగ్ బాస్ యూనిట్కి ఏమన్నా సరఫరా అవుతుందా, ఈ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఒక సినిమా ఒక ఒకరిద్దరు దొరికినట్టుగా సినీ ప్రముఖుల నుంచి ఒక చైన్ లాగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చాలామంది సినీ ప్రముఖుల్ని అదుపులోకి తీసుకొని విచారించినట్టు సందర్భంలో రెండు వేల పద్దెనిమిదిలో కొనసాగింది. అప్పుడున్నట్టుగా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నలుగురికి ఆదర్శంగా ఉండాల్సినట్టుగా, నలుగురికి మంచి మెసేజ్ ఇవ్వాల్సినట్టుగా సినీ ప్రముఖులే ఇలాంటి మత్తుకు బానిసలు కావాల్సిన అవసరం లేదంటూ కూడా గతంలో జరిగింది. దాంతో సినీ ప్రముఖులు కూడా మాకు గంజాయి కావచ్చు, మత్తు కావచ్చు, డ్రగ్స్ మాకు అంటగట్టడం, మాకు లేనట్టుగా అలవాట్లు ఆ గుర్తు చేసే విధంగా పోలీసులు చర్యలు ఉన్నాయంటూ కూడా గతంలో ఆరోపణలు చేశారు. కానీ అక్కడక్కడ అదే విధంగా బయటపడుతున్నా, అంటే ఆ దొరికితే దొంగ లేదంటే ఆ దొరన్నట్లు ఉందని చెప్పుకోవచ్చు. సినీ ప్రముఖులకు డ్రగ్స్ ఆనవాళ్ళు ఉన్నాయనటానికి ఇది కూడా ఒక మచ్చుకు మరో కేసు అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి Shanmukh ఒప్పుకున్నారు, ఆ డ్రగ్స్ తీసుకున్నట్టు ఒప్పుకున్నారు. అంతేకాకుండా డిప్రెషన్లో ఉన్నాను, తీవ్ర డిప్రెషన్లో ఉన్నాను, ఆ దాంతో ఆ చనిపోవాలనుకున్నాను, అయినప్పటికీ ఆ ఈ డ్రగ్స్ తోటి ఈ విధంగా కొనసాగుతున్నాను కూడా చెప్పుకొస్తున్నారు. దాంతోపాటు అటు సంపత్ వినయ్, దాంతోపాటు Shanmukh ఇద్దరిని కూడా విచారణ కంటిన్యూ చేస్తున్నారు. అసలు ఎలా మీ ఇంటికి ఎలా గంజాయి వచ్చింది, ఎందుకంటే ఆ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు సోర్స్ ఎవరు, ఆ ఎక్కడిని ఎవరెవరు సప్లై చేస్తున్నారు, మీకు సప్లై చేసిన వ్యక్తి మరికొంతమంది కూడా సప్లై చేస్తారు కదా, వాళ్ళు ఎవరు అన్న కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు పోలీసులు.
ఇంకా ఈ విచారణ ఎన్ని రోజులు జరిగే అవకాశం ఉంది రవిచంద్ర?
విచారణ కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు ఇప్పటికే చాలా అంశాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒక పక్క వైద్య పరీక్షలు చేసినట్టుగా రిపోర్టు ప్రకారం ఇంట్రాగేషన్ చేశారు. దీంతో ఎట్టి పరిస్థితుల్లో ఇక తప్పదు తెలిసిపోయిందన్నట్టు కోణంలో తెలిసిపోయిందన్నట్టుగా ఆలోచనతో కూడా Shanmukh బహిర్గతం అయ్యారు, బయట పెట్టారని చెప్పుకోవచ్చు. తన తన మానసిక పరిస్థితి కావచ్చు, డ్రగ్స్ తీసుకున్నట్టు అంశాన్ని కూడా పోలీసులకు చెప్పారు. దాంతో ఈ విచారణ కొనసాగుతుంది. మరికొంతమంది పేర్లు వస్తాయా లేదంటే ఇంకా ఎవరికైనా సప్లై చేశారా అన్న కోణంలో కూడా పోలీసులు, నార్సింగ్ పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఈ కేసు ఎంతవరకు దారితీస్తుంది, ఎన్ని మలుపులు తిరుగుతుందో అన్నది వేచి చూడాల్సిన అవసరం కూడా ఉంది. Soujanya.
Right, thank you Ravichandra.